నువ్వు క్షేత్రాధిపతివై కోనేటి పక్కన కొలువై ఉండాలి. మా దర్శనం కన్నా ముందుగా భక్తులు నీ దర్శనం చేసుకుంటేనే వారి కోరికలు నెరవేరుతాయి.
మీకు తెలుసా, తిరుమలలో శ్రీవారి దర్శనానికంటే ముందు వరాహస్వామిని దర్శించుకోవాలని? అయితే ఆ వరాహస్వామి టెంపుల్ మనకి తిరుమలలో కొండపైన ఉన్న పుష్కరిణి పక్కనే వరాహస్వామి టెంపుల్ ఆనుకొని ఉంటుంది. పుష్కరిణిలో స్నానం చేయని వాళ్ళు ఒకసారి వెళ్ళి కాలు కడుక్కొని నెత్తి మీద నీళ్ళు చల్లుకొని తర్వాత వరాహస్వామిని దర్శించుకోవడానికి ఆ టెంపుల్కి వెళ్తే సరిపోతుంది. పుష్కరిణి పక్క నుంచి వెళ్తే అక్కడ గేట్ నెంబర్ 6 అని రాసి ఉంటుంది. ఆ వే మార్గంగా వెళ్తే ఎదురుగా వరాహస్వామి టెంపుల్ అనేది కనిపిస్తుంది. వరాహస్వామి టెంపుల్ టైమింగ్స్ మార్నింగ్ 5 నుంచి నైట్ 9 o'clock వరకు తెరిచే ఉంటుంది. కాబట్టి మనం ఏ టైంలోనైనా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. అయితే శ్రీవారి దర్శనానికి ముందే ఈ వరాహస్వామిని దర్శించుకోవాలనే ఆనవాయితీ ఉంది కాబట్టి ముందుగా ఈ వరాహస్వామిని దర్శించుకొని తర్వాత శ్రీవారి దర్శనానికి వెళ్ళాలి.